శశిధర్ అన్న, ఇంకొకటి శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యల గురించి మీరు మాట్లాడినారు. అతను అన్నది ఇండైరెక్ట్ డైరెక్ట్గానే అన్నాడు, ఇండైరెక్ట్గా ఏముందిలే కానీ అందులో వెస్ట్ వాళ్ళేమో అరబ్స్ లెక్క కనిపిస్తారు, కింద సౌత్ వాళ్ళేమో ఆఫ్రికా లెక్క కనిపిస్తారు, నార్త్ ఈస్ట్ వాళ్ళేమో చైనీస్ లెక్క కనిపిస్తారని. కాశ్మీర్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడనికే ఆయనకి ఎవడు ఆపుతున్నాడు? కాశ్మీర్లో ఉన్న వాళ్ళు ఎట్లా కనిపించలేదా? అరబ్ లెక్క ఎట్లా కనిపించలేదా వాళ్ళకి?
కాంగ్రెస్ ఆ ఎజెండాలో మనం పడకూడదు. కాంగ్రెస్ మొదటి నుంచి కూడా బ్రిటిష్ వారి నుంచి ఒక విభజించు పాలించు, ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉంది. అందుకే ఆర్య ద్రావిడ సిద్ధాంతం తీసుకొచ్చారు బ్రిటిష్ వాడు మొదట్లో. అనేక సర్వేల లోపట, ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా జరిపినటువంటి అనేక పరిశోధన లోపట ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి కూడా డిఎన్ఏ ఒకటే. అనేక సిద్ధాంతాలు మ్యాక్స్ ముల్లర్ దగ్గర నుంచి, మెకాలే దగ్గర నుంచి వాడు ఈ దేశం లోపట కరెక్ట్గా ఏడు గంటలు అంటే అప్పుడు ఎడ్ల బండి నేను చెప్తుంది, ఇప్పుడు ఏడు గంటలు అంటే మనం మా నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మనం రాష్ట్రాలే దాటిపోతాం. ఏడు గంటలు మీరు చూడండి, ఏడు గంటలు మనం ఒక చోటు నుంచి ఒక దగ్గరికి ప్రయాణం చేస్తే ఏదో ఒక వైవిధ్యం కనబడుతుంది. యాసలనో, భాషలనో, వేషలనో, ఆహారపు అలవాట్లలోనో. ఇక్కడ వచ్చిండంటే నిజామాబాద్ పోతే వచ్చిండంటాం, అక్కడ వంటకాలలో. అందుకే మన జీ ట్వంటీ సమావేశం అయితే ఎనిమిది వందల ఆరు రకాల బ్రేక్ఫాస్ట్ రుచులు చూపెట్టింది భారతదేశం ప్రపంచానికి. నాలుగు వందల ముప్పై వంటకాల రుచులు చూపెట్టింది. అరే ఇన్ని రకాల వంటకాలు సాధ్యమా? ఇక్కడ గ్రామీణ ప్రాంతం లోపట మనం భారతదేశం పేదరిక దేశం, పేదరిక దేశం తప్పు ఇది. పేదరిక దేశం ఇన్ని రకాలైనటువంటి వంటలను చేస్తుందా? ఒక దేశం పేదదైతే సుసంపన్నమైనటువంటి దేశం. వేల సంవత్సరాలు అనేక దారుల కారణంగా మనం కోల్పోయినాం. భారత గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థ. అందుకే అన్ని రకాలైనటువంటి టేస్ట్లను మనం ఆస్వాదించినాం. మొన్న జీ ట్వంటీ సమావేశం లోపట భారతదేశం యొక్క కల్చర్ ఎంత గొప్పది. ప్రధానమంత్రి స్వాగతం చెప్తా ఉంటే కోనార్క్ చిత్రం ఉన్నది వెనకాల బ్యాక్డ్రాప్ లోపట. ప్రపంచానికి జ్ఞానం పెట్టింది. అంత కాలచక్రం మా యొక్క చరిత్ర. రాష్ట్రపతి స్వాగతం పలుకుతుంటే నలంద విశ్వవిద్యాలయం ఉంది, అది మా చరిత్ర. ఈ దేశం లోపట అనేక నగరాల లోపట సమావేశాలైనాయి. కాబట్టి అలగ్ భాష అలగ్ వేష్, ఫిర్ భీ అప్నా ఏక్ దేశ్. కాబట్టి మనందరి డిఎన్ఏ ఒకటే. అందుకే అదే చెప్పిన రాముని డిఎన్ఏ.
మనం రాముని వంశస్థులం, కృష్ణుని వంశస్థులం. రామాయణం జరిగింది, పైనుంచి కిందికి జరిగింది. మహాభారతం జరిగింది తూర్పు నుంచి పడమరకు. మహా రాముడు ఒక్కడు సాధించలేడ, సమాజం సంఘటితం చేయడం. అందుకే ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపుర పీఠాలు ఈ దేశం అఖండతను సూచిస్తాయి. కాబట్టి మనం ఏ రోజు కూడా ఇవాళ మిగతా మతాలు వచ్చి లేకపోతే విదేశీ పాలకులు వచ్చి మనను విభజించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి యుద్ధాలు జరిగినాయి, రాజుల మధ్యన కూడా యుద్ధాలు జరిగినాయి. ఇవాళ అశోకుని కాలం అంటే కేవలం బౌద్ధ కాలం కాదు, లేకపోతే గుప్తుల కాలం అంటే కేవలం వైష్ణవం కాదు, హర్షుల కాలం అంటే కేవలం శైవుల కాలం కాదు. రాజ్యాల విస్తరణ జరిగింది కానీ ఒకరి విశ్వాసాలను ఒకరి యొక్క పద్ధతులను ఒకరు గౌరవించారు. తర్వాత మొఘళ్ళ పీరియడ్లు, బ్రిటిషర్ల పీరియడ్లు వచ్చినాక అది వేరే చరిత్ర. కాబట్టి మనం ఈ అఖండ భారతదేశం కొన్ని వేల సంవత్సరాలుగా అఖండతను చాటింది. ఈ రోజున అయోధ్యలో మళ్ళీ నేను గుర్తు చేస్తున్నా వచ్చినటువంటి బలహీనతలు. మొన్న అయోధ్య రామాక్షతలు మనం పంచినాం. ఇవాళ ఆరు లక్షల యాభై వేల గ్రామాలు దేశంలో ఉన్నటువంటి మారుమూల గ్రామం అత్యంత భక్తి శ్రద్ధలతోటి స్వీకరించింది. ఇవాళ వాడు ఇక్కడ ఉండే రాజకీయాలు మాట్లాడతాడు, రాముడు ఉత్తర భారతదేశం మనకేం సంబంధం, డబ్బులు ఇవ్వొద్దని మాట్లాడిండు. ఇదే రాజకీయాలు మాట్లాడినాయి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఒక ఆయన మాట్లాడిండు, మనం అయోధ్యలో కట్టే రామ మందిరానికి ఎందుకు డబ్బులు ఇవ్వాలి అని. నిన్న మొన్న మాట్లాడుతున్నారు అక్షతల విషయం లోపల రేవంత్ రెడ్డి, లేకపోతే ఇంకా కేటీఆర్. కేటీఆర్ అయితే శ్రీరామ్ అనొద్దట, పిల్లలకు సంబంధించి చెప్పాలట. ఇవాళ ఈ దేశంలో రాముని యొక్క మందిరం, ఈ దేశ స్వాభిమాన మందిరం నిర్మించుకోవాలని ఒక పిలుపునిస్తే పదిహేడున్నర కోట్ల కుటుంబాల భాగస్వామ్యం. ఎంత? పదిహేడున్నర కోట్ల కుటుంబాలు రామ మందిరం నిర్మాణం లోపల భాగమైనాయి. ఆరున్నర లక్షల గ్రామాలు రాముని అక్షతలను స్వాగతించినాయి. తెలంగాణ లోపల తొమ్మిదిన్నర తొమ్మిది వేల ఐదు వందల గ్రామాలు. కాబట్టి దేశం యొక్క అఖండత అనాదిగా వస్తుంది. రాజకీయాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇవాళ మీరన్నట్టు డై కాంగ్రెస్ అన్నట్టు డైవర్సిటీ కమిషను, వీళ్ళు పెట్టుతున్నటువంటి విషబీజాలు అదే. ఇవాళ అనేక మొన్న మొన్నటికి మొన్న రీసెంట్గా హర్యానా లోపట రాఖీ గడి లోపట చాలామంది ఈ చరిత్రను మళ్ళీ వెలుగునకు రారు. ఎక్కడ కూడా దీన్ని చర్చకు పెట్టరు, ఏ ఛానల్ చర్చకు పెట్టరు. మన పాఠ్య పుస్తకాల్లో చిన్నప్పటి నుంచి విషం, అదే విషయాన్ని దారి దోపిడీల చరిత్ర, ఈ యొక్క దేశాన్ని విభజన రాజకీయాల చరిత్ర రాఖీ గడి లోపట గత మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి పరిశోధన లోపట అంబేద్కర్ గారు కూడా చాలా పరిశోధన చేశారు. విభజన చేసేటప్పుడు ఇది ఆర్య ద్రవిడ సిద్ధాంతం తీసుకొస్తే ముక్త కంఠంతో ఇది తప్పుడు సిద్ధాంతము, ఇది దేశ ప్రజలను విభజించడానికి చేస్తున్నటువంటి సిద్ధాంతం అని చెప్పిండు. మొన్న హర్యానాలో రాఖీగడి లోపట ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా పరిశోధన లోపట లభించినటువంటి ఆనవాళ్ళు, ఈ దేశంలో దొరికినటువంటి అనేక దగ్గర లభించినటువంటి ఆనవాళ్ళు ఏంటంటే అఖండ భారతం ఒకటే డిఎన్ఏ. ఏమి అఖండ భారతంలో ఉన్నది ఒకటే డిఎన్ఏ. అందుకే నేను చెప్తున్నా, అదే రాముని డిఎన్ఏ.